Hello, నా పేరు సిఎస్ రావు. కృష్ణా జిల్లా TDP లో మరోసారి కలకలం బయలుదేరింది. విజయవాడ ఎంపీ కేశినేని నాని ట్వీట్ చేయడంతో సంచలనం రేకెత్తిస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో విజయవాడ ఎంపీకి సంబంధించినటువంటి రాజకీయాల్లో కానీ, విజయవాడ TDP వ్యవహారాల్లో కానీ జోక్యం చేసుకోవద్దంటూ కేశినేని నానికి ఒక సందేశం chandrababu నాయుడు పంపించారు అనే దాని మీద ఇప్పుడు ఒక అలజడి అయితే ప్రారంభమైంది. తొలి నుంచి కూడా కేశినేని నాని వివాదాస్పద వ్యాఖ్యలు అప్పుడప్పుడు చేస్తూ ఉన్నారు. గత రెండేళ్ల నుంచి కూడా ఆయన అప్పుడప్పుడు chandrababu నాయుడు వ్యవహారంలో కానీ, తెలుగుదేశం పార్టీ అధిష్టానం విషయంలో కానీ కొన్ని చురకలు వేస్తూ పరోక్షంగా ట్వీట్లు చేస్తూ కలకలం సృష్టిస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా అసలు కేశినేని నానికి విజయవాడ నుంచి పోటీ చేయడానికి ఈసారి అవకాశం లేదు అనేటువంటి విషయాన్ని chandrababu నాయుడు కొంతమంది దూతల ద్వారా పంపించారనేది సమాచారం. అందుకే ఇప్పుడు కేశినేని నాని ఆయన తెలుగుదేశం పార్టీలో ఉంటారా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా, లేదా బీజేపీలోకి వెళ్తారా అనే దాని మీద ఒక సరికొత్త చర్చ అయితే ప్రారంభమైంది. ఇది కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీలో ఒక రకంగా అలజడి అని చెప్పి చెప్పచ్చు. వాస్తవంగా కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీని కనుక చూస్తే chandrababu నాయుడు అనుచర వర్గం, అలాగే లోకేష్ టీం, ఈ రెండింటి మధ్య పొసగనటువంటి పరిస్థితి. కేశినేని నాని విజయవాడ కార్పొరేషన్ ఎన్నికల సందర్భంగానే అక్కడ బుద్ధా వెంకన్న, బొండా ఉమా మీద పరోక్షంగా విమర్శలు చేశారు. ప్రత్యక్షంగా కూడా కొన్ని సందర్భాల్లో ఆయన వ్యాఖ్యలు కూడా చేశారు. అసలు స్థానిక సంస్థల్లో కానీ సర్పంచుల్లో కానీ గెలవనటువంటి వాళ్ళు కూడా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి కేశినేని నాని ఒకనొక సందర్భంలో సంచలనమైనటువంటి కామెంట్లు చేసి సొంత పార్టీలో ఉండేటువంటి వాళ్ళనే ఆయన ఢీకొట్టారు, అలాగే దాడి కూడా చేశారు. ప్రత్యేకించి లోకేష్ టీం మీద ఆయన ఆగ్రహంగా ఉన్నారు తొలి నుంచి కూడా. సో ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏం చెప్తే అది శిరసావహిస్తానని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా ఆయన ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకుంటున్నారనేది గత ఏడాదిన్నర క్రితం నుంచి కూడా వినిపిస్తున్నటువంటి మాట. అందుకే ప్రత్యామ్నాయంగా విజయవాడ ఎంపీగా కేశినేని నాని బ్రదర్ చిన్నిని రంగంలో దింపింది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. సో ఏడాది కాలంగా ఆయన తెర వెనుక ప్రయత్నాలు చేసుకుంటూనే ఉన్నారు. చాప కింద నీరులాగా ఆయన తెలుగుదేశం పార్టీకి పనిచేసుకుంటూ వెళ్తున్నటువంటి క్రమంలో కేశినేని నాని జోక్యం ఎక్కువయ్యింది అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళింది. దీంతో అధిష్టానం సంకేతాలు ఇచ్చేసింది, జోక్యం చేసుకోవద్దు అనేది. సరిగ్గా ఈ పాయింట్ వద్దే కేశినేని నాని ఇప్పుడు తాజాగా ఫైర్ అవుతున్నారు, మండిపడుతున్నటువంటి పరిస్థితి. సో కేశినేని నాని రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవాడ ఎంపీగా కంటెస్ట్ చేయబోతున్నారు అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక న్యూస్గా కనిపిస్తుంది. కాదు కాదు, కేశినేని నాని టాటా సంస్థల అధినేతగా ఉన్నటువంటి రతన్ టాటాకు చాలా దగ్గర మనిషి, సన్నిహితుడు కాబట్టి ఆయన బీజేపీలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి మరో టాక్ కూడా వినిపిస్తూ ఉంది. అయితే ఆయన తాజాగా ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అలాగే సంచలనమైనటువంటి న్యూస్ కూడా ఇప్పుడు ఆయన చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సో బ్రేకింగ్ న్యూస్ చూద్దాం ఆయనకు సంబంధించి. సో ఆయన పార్టీ వ్యవహారాల్లో chandrababu ఆదేశాలు ఇచ్చారంటూ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడు. పెట్టినటువంటి నాని అధినేత ఆజ్ఞను తూచా తప్పకుండా పాటిస్తానని కేశినేని నాని ఆ ట్వీట్లో పొందుపరచడం జరిగింది. ఆ పోస్ట్లో, ట్వీట్ కాదు పోస్ట్లో, TDP అధిష్టానంపై కేశినేని నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది కొత్త కాదు, గతంలో కూడా ఇలాంటి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎంపీ టికెట్ ఇవ్వకపోవడం పైన కేశినేని నాని అసంతృప్తిగా ఉన్నారు. మీడియా చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు గతంలో చేశారు, మళ్ళా ఇవాళ కూడా చేశారు. బాస్ ఎప్పుడు రైటే అని చెప్పి ఆయన పరోక్షంగా chandrababu నాయుడిని ఉద్దేశించి చేశారు. ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే అంటే హిట్లర్తో పోల్చారు chandrababu నాయుడిని పరోక్షంగా. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే విషయంపై ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలని అంటున్నారు. పార్టీలో కొనసాగే విషయం నా అభిమానులు కార్యకర్తలు నిర్ణయిస్తారని చెప్పి కేశినేని నాని తాజా స్టేట్మెంట్ ఇచ్చారు. అంతకుముందు కేశినేని నానికి టికెట్ లేదని చెప్పి అధిష్టానం క్లియర్ చేసేసింది. chandrababu సభ బాధ్యతలు కేశినేని చిన్నికి అప్పచెప్పారు. పార్టీ వ్యవహారాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోవద్దని నానికి సూచన చేశారు. chandrababu ఆదేశాలు ఇచ్చారంటూ ఫేస్బుక్లో నాని పోస్ట్ పెట్టారు. ఇప్పుడు అదే సంచలనంగా మారింది. దీనంతటికీ కారణం ఇటీవల కాలంలో ఆలపాటి రాజా, నెట్టెం రఘురాం కేశినేని నాని కలిసిన సందర్భంగా మీరు జోక్యం చేసుకోవద్దు అనేటువంటి ఒక సందేశం కేశినేని నానికి ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఆ రోజు నుంచి కూడా కేశినేని నాని కొంత వివాదాస్పదంగా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, విజయవాడ లోక్సభ పరిధిలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి ఇటీవల కాలంలో ఆయన అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. దాదాపుగా రెండోసారి ఎంపీగా గెలిచిన తర్వాత కేశినేని నాని వివాదాస్పదంగానే అప్పుడప్పుడు కనిపిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీరే మారాలి అనేటువంటి యాంగిల్లో ఆయన ట్వీట్లు కూడా చేయడం జరిగింది. ప్రత్యేకించి లోకేష్ టీం మీద ఎప్పటికప్పుడు ఆయన ఒంటికాల మీద లేస్తూ ట్వీట్లు చేస్తూ పరోక్షంగా చొరకలు వేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు అదే ఆయనకు తలనొప్పిగా మారింది. రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయడానికి విజయవాడ నుంచి ఆయన ప్రయత్నించినప్పటికీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ అధిష్టానం క్లి క్లియర్గా చెప్పేసింది. దీంతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రెండుసార్లు ఎంపీ గెలిచినప్పటికీ మూడోసారి హ్యాట్రిక్ అనేది సాధ్యం కాలేదు ఆయనకి. సో ఆయన పార్టీ నుంచి వీడి వెళ్తారా లేదా అనేది సమీప భవిష్యత్తులోనే తెలియబోతుంది. సో ఆయన ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ ఏంటి అనేది చూద్దాం. సో ఆయన పెట్టినటువంటి పోస్ట్ ఇది ఫేస్బుక్లో. సో అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం chandrababu గారి chandrababu గారి ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజా గారు, ఎన్టీఆర్ జిల్లా TDP అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురాం గారు మరియు మాజీ ఎంపీ కృష్ణా జిల్లా TDP అధ్యక్షులు కొనగళ్ళ నారాయణ గారు నన్ను కలిసి ఏడవ తేదీన తిరువూరు పట్టణంలో జరిగేటువంటి సభకు వేరే వారిని ఇన్ఛార్జిగా chandrababu గారు నియమించారని, కాబట్టి ఆ విషయంలో నన్ను కలగజేసుకోవద్దని చంద్ర chandrababu గారు నాకు చెప్పమన్నారని తెలియజేశారు. అంటే వీళ్ళు ముగ్గురు తెలియజేశారనేది ఇప్పుడు ఆయన పోస్ట్ పెట్టడం జరిగింది. అట్లాగే రాబోయే ఎన్నికల్లో నా స్థానంలో విజయవాడ లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారని, కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారాల్లో నన్ను జోక్యం చేసుకోవద్దని chandrababu గారు ఆదేశించారని నాకు తెలియజేశారు. అధినేత అధినేత ఆజ్ఞలను తూచా తప్పకుండా శిరసావహిస్తానని వారికి నేను హామీ ఇచ్చాను. సో ఏడో తారీఖు సంఘటన జరిగింది తిరువూరు కేంద్రంగా. ఆయన్ని మాజీ మంత్రులు ఆలపాటి రాజా, నెట్టెం రఘురాం, అలాగే కొనగండ్ల నారాయణ ఎంపీ మాజీ వాళ్ళు కలవడం జరిగింది. సో వాళ్ళు కలిసి ఏడో తారీఖునే చాలా క్లియర్గా చెప్పారు. చెప్పి కేశినేని నానికి మీరు పార్టీ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొనొద్దు, జోక్యం చేసుకోవద్దు అనేటువంటి విషయం చెప్పారు. అనంటే రాబోయేటువంటి రోజుల్లో మీకు టికెట్ లేదనేటువంటి విషయం చెప్ చెప్పమన్నారు chandrababu నాయుడు అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు చెప్పారు. సో ఆ రోజు నుంచే ఆయన డిసైడ్ అయ్యారు. సో రాబోయేటువంటి రోజుల్లో విజయవాడ నుంచి పోటీ చేయడానికి కేశినేని నానికి అవకాశం లేదనేది చాలా క్లియర్గా అర్థమైపోయింది. సో దీంతో ఇప్పుడు ఆయన చుట్టూ కృష్ణా జిల్లా రాజకీయం, ప్రత్యేకించి విజయవాడ రాజకీయం తిరుగుతూ ఉంది. సో కేశినేని నాని ఇక్కడ రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీలో కొనసాగుతారా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా, లేదా బీజేపీలోకి వెళ్తారా అనేటువంటి చర్చ అయితే జరుగుతుంది. కానీ ఇంతకంటే ముందుకు కొంచెం వెళ్తే కనుక chandrababu నాయుడు ఢిల్లీ వెళ్ళిన సందర్భంగా ఉండేటువంటి ముగ్గురే ముగ్గురు ఎంపీలు లోక్సభలో గల్లా జయదేవ్, అలాగే కేశినేని నాని, రామ్మోహన్, వీళ్ళతో పాటు అక్కడ ఉండే రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర కానీ మిగతా సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు అందరూ వెళ్ళి ఎదురేగి chandrababu నాయుడికి బొకే ఇవ్వడానికి ప్రయత్నించిన సందర్భంగా ఆ బొకేను నెట్టేస్తూ, అంటే కేశినేని నానిని ఇవ్వమని చెప్పి ఆ రోజున గల్లా జయదేవ్ ఆ బొకే ఇస్తే ఆ బొకేని వెనక్కి నెట్టేసినటువంటి ఒక విజువల్ కూడా అప్పుడు వైరల్ అయింది సోషల్ మీడియాలో. అంటే తెలుగుదేశం పార్టీ అధిష్టానం మీద తొలి నుంచి ఎంత వ్యతిరేకంగా ఉన్నారు కేశినేని నాని అనేది అర్థమవుతుంది. అలాగే కార్పొరేషన్ ఎన్నికల్లో, విజయవాడ కార్పొరేషన్ ఎన్నికల్లో తన కుమార్తెను నించోబెట్టారు. ఆ సందర్భంగా కూడా విజయవాడ స్థానికంగా ఉండే TDP లీడర్లకి కేశినేని నానికి పొసగనటువంటి పరిస్థితి. ఇలా అడుగడుగున కేశినేని నానితోటి స్థానికంగా ఉండేటువంటి లీడర్లు ఇమడలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు అనేది గత కొంతకాలంగా ఆయన వాలకం, ఆయన చేస్తున్నటువంటి ట్వీట్లు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. పైగా తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ కార్యక్రమాలు చూసిన తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది అనేటువంటి టాక్ కూడా అప్పట్లో వినిపించింది. ఇప్పుడు ఆ దిశగా ఆయన అడుగులు వేసేటువంటి అవకాశం ఉందని కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఫ్యాన్ గాలి ఆయన్ని తీసుకెళ్లబోతుంది విజయవాడ ఎంపీగా అనేది కూడా తెలుస్తుంది. విజయవాడ ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కేశినేని నాని పోటీ చేసేటువంటి అవకాశం ఉంది అనేది వినిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద కేశినేని నాని వ్యవహారం అయితే విజయవాడ తెలుగుదేశం పార్టీలో ఒక రకంగా కలకలం సృష్టిస్తుంది. సో kesineni chinni ఇప్పుడు ఆయన స్థానంలో విజయవాడ ఎంపీ అభ్యర్థిగా తెర మీదకు రాబోతూ ఉన్నారు. ఆయన ఇప్పటికే తెర వెనుక పనిచేస్తూ ఉన్నారు. చాప కింద నీరులాగా ఆ విజయవాడ ఎంపీ కాన్స్టిట్యున్సీ పరిధిలో పనిచేసుకుంటూ వెళ్తున్నటువంటి సందర్భంగా రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీకి కేశినేని నాని రూపంలో మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అనేది మనం వేచి చూడాల్సి ఉంది. Thank you very much.